మంచిదండి. మరి ప్రార్థించి సహకరించిన తమ్ముడికి మరి క్రీస్తు వారి పేరట వందనాలు తెలియజేసుకుంటూ మరి ఈ సమయంలో మరి వాక్యపఠనం చేసుకుందామండి. మరి వాక్యపఠనం చేసి మరి వినిపించవలసిందిగా మరి స్థానిక పెద్దలు మరి నాగరాజ్ అన్ని గారికి మరి ఈ అవకాశాన్ని ఇస్తున్నామండి. వాక్యపఠనం చేసుకుందాము. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. స్థానిక సంఘ పెద్దలైనటువంటి మరి నాగరాజ్ అన్ని గారు వచ్చి మరి చదివి వినిపించవలసిందిగా సమయాన్ని అన్ని గారికి అప్పగిస్తున్నాం. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
రోమపత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. మీరు లో మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్.
మంచిదండి. మరి వాక్యపఠనం చేసి వినిపించిన మరి అన్నీకి క్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేసుకుంటూ మరి ఎంత మాత్రం ఆలస్యం చేయకోకుండా మరి వాక్య సందేశంలోకి వెళ్ళిపోదాము. మరి ముఖ్య వాక్య సందేశానికి ముందుగా తొలి పలుకులుగా మన మధ్యలో ఉన్నటువంటి సిబిటి సుభద్రపాలెం నుంచి వచ్చిన దైవ సేవకులు పాల్ గారు మరి తొలి పలుకులుగా కొన్ని మాటలు మనకు వినిపిస్తారు. తదనంతరం ముఖ్య వాక్య సందేశంలోకి మనం వెళదామండి.
మంచిది ప్రేమ దేని వల్ల మరి ఇట్టి సమయాన్ని అనుగ్రహించిన మనందరి తండ్రి అయిన దేవాది దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే ఈ మార్లమూడి గ్రామాన్ని ప్రేమించి మరి దైవజనులు చినరా గారి ఆధ్వర్యంలో సిబిటి సుభద్రపాలెం అనుసంధానంగా నిజంగా మీ గ్రామాన్ని ప్రేమించి దైవజనుల ద్వారా చక్కటి వాక్యాన్ని ప్రకటించడానికి మీరందరూ సహకరిస్తున్నారు. అందును బట్టి దేవుని స్తుతిస్తూ మరి వేదిక మీద వేదిక మీద ఉన్న దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు తెలియపరచుకుంటూ చేరువచ్చిన మీ అందరు కూడా ప్రత్యేకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషాలు దేవుని వాక్కులు ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందామండి. అందరు కూడా ఏకీభవించండి. ప్రేమ కలిగిన కన్న తండ్రి, కృపగల దేవ, జగత్ పునాది వేయబడకమునుపే పిల్లలుగా మేము కావాలి అని, మీ పిల్లలుగా మేము నా తండ్రి మీ మనస్సులోని ఆలోచనలు గుర్తెరగాలి అని, మీ ఇష్టాన్ని నెరవేర్చాలి అని మీరు కోరుకుంటూ ఉన్నారు. నాయన, భూమి మీదకు వచ్చిన మేము మా బ్రతుకులు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయుటకు సిద్ధపడి ఉన్నాం తండ్రి.
విలువైన వాక్కులతో మా హృదయాలను భద్రపరచండి. ఈ ప్రాంతాన్ని ప్రేమించి విలువైన వాక్కులను ప్రకటించడానికి మీరు చూపిన ప్రేమను బట్టి స్తుతులు స్తోత్రాలు నాయన. చేరువచ్చిన అందరి హృదయాల్లో తండ్రి నాయన మీ వాక్కులను నింపి మీకు మరింత దగ్గర అవటానికి కృప చూపమని ప్రాధేయపడుతూ కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా చెబుతున్న నాకు సహాయమును దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి రోజుకి ఒకరోజు సువార్త మహాసభలు ఏర్పాటు చేయబడిన అంశం కన్న తండ్రి మనసెరిగిన పిల్లలున్నారా? కన్న తండ్రి మనసెరిగిన పిల్లలున్నారా? నిజంగా కన్న తండ్రి అనగానే కాస్తంత మీరు అంతా కూడా కన్న తండ్రి ఏంటి, మనసు ఎరగటం ఏంటి, మా కన్న తండ్రి మనసులు మాకెందుకు తెలియవు, మమ్మలను కన్నప్పటి నుండి వారి ఇష్టాలు నెరవేర్చడానికే కదా మేము పుట్టాము. ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు వారిష్టాన్ని నెరవేరుస్తూ ఉన్నాం, వారి మనసులోని కోరికలనే తీరుస్తూ ఉన్నాం. అలాగే పెళ్ళిళ్ళైన తర్వాత కూడా మరి భార్యలతో సహితం ఎంతో పోరాటం చేస్తూ మరి మా అమ్మా నాన్నల ఇష్టాలు మేము నెరవేరుస్తూ ఉన్నాం కదా, వారి మనస్సు మాకు తెలియకపోవటం ఏంటి అని కాస్తంత ఆలోచన మీకు రావచ్చు. మంచిదే, రావాలి. ఇక్కడ మన ప్రశ్న ప్రతి కుటుంబంలోని ప్రతి కన్న తండ్రి మనసునిగిన పిల్లలు ఉన్నారనేది కాదు. ప్రతి కుటుంబంలోని ప్రతి తండ్రి తాను కన్న పిల్లలు ఆ తండ్రి మనసెరిగారా లేదనేది కాదు. మనం వచ్చింది సర్వోన్నతుడైన దేవుని గూర్చి తెలుసుకోవటానికి. ఈ ప్రపంచ మానవాళికి ఏ దేవుడైతే ఈ మానవ జాతిని సృజించాడో ఆ దేవుని మనస్సును తెలుసుకోక, ఆ దేవుడు మనకేమవుతాడో అని ఆలోచన చేయక, ఆ దేవునికి మనకు ఉన్న సంబంధాన్ని గ్రహించక ఈరోజు మానవ సమాజం అంతా కూడా తమ బ్రతుకులు తాము బ్రతుకుతూ ఉన్నారు. బాగా ఆలోచించండి, బాగా ఆలోచించండి. లేచినది దగ్గర నుండి ఎవరి కోసం మనం ఆలోచిస్తాం చెప్పండి? ఆలోచించండి ఒకసారి. నా వల్ల పెళ్ళిళ్ళు కాని వారైతే అమ్మో మా నాన్న ఏదో చెప్పాడు, మా అమ్మ ఏదో చెప్పింది, ఆ బాధ్యతలు నెరవేర్చాలి, అంతే కదండి. లేదా చదువుకునేవారు అనుకోండి, ఉదయాన్నే లేవాలి, స్కూల్కి వెళ్ళాలి చిన్నపిల్లలైతే. ఏమంటే కాస్త యవన ప్రాయానికి వచ్చేసరికి అబ్బో కాలేజీకి వెళ్ళాలి, నేను మంచి జాబు సంపాదించాలి, నా తల్లిదండ్రులను సంతోష పెట్టాలి, బాగా చూసుకోవాలి. ఇక పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి, పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి, మా ఆవిడని ఎలా పెంచాలి? నెక్స్ట్ స్టెప్, మాకు పుట్టిన పిల్లలకు ఏ లోటు లేకుండా మేము చూసుకోవాలి.
ఇక బిజీ అయిపోతూ ఉంటాడు. ఏమండి, పెళ్ళిళ్ళు కానంత వరకు ఏదో ఒకటి సాధించాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఈ గోల్ ఉంటుంది. పెళ్ళిళ్ళైన తర్వాత పెళ్ళిళ్ళైన తర్వాత జాబు చదువుకున్న వారు ఒకవేళ జాబు రాలేదనుకోండి జాబు రాలేదనుకోండి వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది చెప్పండి? పిల్లలు పుట్టారు, పెరుగుతున్నారు, పెద్దవారు అవుతున్నారు, నాలుగు రాళ్ళు వెనకాలేసుకోకపోతే రేపు పొద్దున మన పరిస్థితి ఏంటని ఒక భయంకరమైన ఏమండి ఆలోచనలో తల్లిదండ్రులు ఏమండి ఆలోచన చేస్తూ ఉంటారు. ఏమండి, నిమిషము కూడా ఖాళీ లేకుండా వారి జీవనాన్ని సాగిస్తూ ఎన్నో కష్టాలు, సుఖాలు, దుఃఖాలు మధ్య, మనోవాంఛల మధ్య, బాధలతో, కష్టాలతో ఏమండి నిజంగా ప్రతి కుటుంబాన్ని కూడా ఈరోజు మనము చూడగలిగితే ఎవ్వరు కూడా కాస్తంత తీరికలో ఉన్నట్టుగా మనకు కనపడటం లేదు. ఉన్నారా చెప్పండి? ఉన్నారా? మరలా ఇందులో మరలా ఇందులో భార్య మనసులోని కోరికలు తెలుసుకోకపోతే ఒక బాధ, పిల్లల మనసులోని కోరికలు తెలుసుకోకపోతే ఒక బాధ. ఒకవేళ పిల్లలు తల్లిదండ్రుల మనసులు ఏమండి వాళ్ళు ఏమంటారు, నాన్న మా కోరిక ఏంటో నీకు తెలియదని మరలా తల్లిదండ్రుల మీద పిల్లలు బాధలు. అవునా కదా మీరు చెప్పండి? అంటే ఒకరి మనసులోని ఒకరు ఆలోచనలు లేదా వారి కోరికలు తెలుసుకోవటానికి, వారి అభిరుచులకి తగినట్లుగా ఏమండి నడుచుకోవటానికి, వారి ఇష్టాలు నెరవేర్చడానికి ఈరోజు ప్రతి మనిషి కూడా చాలా కష్టపడుతున్నాడు. అవును కదా మీరు ఆలోచించండి. ఇక ఇలాంటి ఆలోచనలతో నడుస్తున్న మనిషికి సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఎవరనే తెలుసుకునే పరిస్థితులు ఉన్నాయా మీరు చెప్పండి? ఆలోచించండి ఒకసారి. ఈ మానవ సమాజాన్ని ఆలోచించండి ఒకసారి. దేవుడు ఉన్నారని ఏమండి ఏదో ఒక దేవుడిని నమ్మేది కొంతమంది అయితే, ఏమండి దేవుడు లేడనేవారు మరికొంతమంది, ఉంటే చూపించేమనేవారు మరికొంతమంది. ఇక క్రైస్తవులుగా క్రీస్తుని ఏమండి తెలుసుకున్న వారముగా, బైబిల్ చేతపట్టిన వారముగా మనము సహితం దేవుని మనసును ఎంతవరకు గ్రహించగలుగుతున్నాము, ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నాము, ఎంతవరకు బైబిల్ నందు ఏమండి మనము మనస్సు నిలిపి మనలను సృజించిన సృష్టికర్త అయిన దేవునికి మనకు సంబంధం ఏంటి, అసలు మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం, ఈ పరిస్థితి ఏంటి, ఈ ప్రకృతి ఏంటి, ఈ ప్రకృతి అంతా కూడా మనకెందుకు సేవ చేస్తున్నాయి, గాలి ఏమండి, సూర్యుడు, ఈ ప్రకృతిని అంతా కూడా మీరు ఆలోచించండి. ఈ ప్రకృతిని అంతా కూడా మీరు ఆలోచించండి. మనిషి కోసం ప్రకృతిలోని అణు అణువు కూడా ఏమండి కష్టపడుతున్నట్టుగా, మనుషులకు సేవ చేస్తున్నట్టుగా కనబడుతుంది. కాదంటారా చెప్పండి? అవునా కదా మీరు చెప్పండి? అవును, వాస్తవం ఇది, ఒప్పుకోవాలి. ఇక పరిస్థితి ప్రకృతినంతా కూడా నీకు లోపరిచినది ఎవరు?
కుటుంబంలో నీ కొడుకు నీ మాట వింటున్నాడంటే, నీ ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడంటే వెరీ గుడ్, మంచిది. నీ తల్లిదండ్రులు నీ ఇష్టాన్ని నెరవేరుస్తున్నారంటే వెరీ గుడ్, మంచిది. భర్త భార్యకు, భార్య భర్తకు, ఏమండి తల్లిదండ్రులు పిల్లలకు, పిల్లలు తల్లిదండ్రులకు, ఒకరికి ఒకరు తమ ఇష్టాలను తెలుసుకుంటూ తమ జీవితాల్లో ఏమంటే చక్కగా సుఖ సంతోషాలతో ముందుకెళ్తున్నారంటే వెరీ గుడ్, మంచిది. ఈ ప్రకృతిని అందరులు నీవు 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 బ్రతుకుతున్నావు కదా, ఈ ప్రకృతిని అంతా కూడా నీ పాదాల కింద పెట్టి నాయనా బ్రతుకు, నాయనా జీవించు అని నీకు చెప్పింది ఎవరు? అసలు నువ్వు లే నిన్ను లేపడానికి ఏమంటే తెల్లవారుజామున ఏమంటే కోడి కుక్కురుక్కో అంటుందంటే పరిస్థితి ఏంటి చెప్పండి? ఎవరు చెప్పారు లేపమని? మీరేమన్నా చెప్పారా? నేను పలానా నాలుగు గంటలకు లేస్తాను, నువ్వు కుయ్యకపోయావా, నువ్వు తెల్లారిపాటికి మరలా దాకలో ఉంటావు అన్నారా ఏమన్నా చెప్పండి? అన్నారా? అన్నావు. అమ్మో కోడి కూసింది పొలం వెళ్ళిపోవాలి, అమ్మో కోడి కూసింది పనికి రెడీ అవ్వాలి, అమ్మో కోడి కూసింది పిల్లల్ని కాలేజీకి పంపాలి, స్కూళ్ళకు పంపాలి. ఎన్నెన్ని ఆలోచనలు అండి మనిషికి, ఎన్నెన్ని ఆలోచనలు చూడండి. ఏమండి ఇన్ని ఆలోచిస్తున్న మనిషి అసలు నేను భూమి మీదకి రావడానికి కారకులు ఎవరు? ఈ ప్రకృతి అంతేలా నా కోసం పని చేస్తుంది కదా. సూర్యుడి ఉదయాన్నే వస్తున్నాడు, మరలా అస్తమిస్తున్నాడు. పగటికి పగలు వచ్చేస్తుంది, రాత్రికి రాత్రి వస్తుంది. గాలేంటి, పరిస్థితులేంటి, వర్షాలేంటి, పరిస్థితులేంటి, ఏంటి ఇదంతా కూడా, ఏం జరుగుతుంది? ఇదంతా నాకు లోపరిచిన వారెవరు? ఎందుకు నా కోసం పని చేయమని చెప్పాడు? ఆయనకు నాకు సంబంధం ఏంటి? నేను ఆయనకేమవుతాను? ఆయన నాకేమవుతాడు? ఏంటి పరిస్థితులని ఎవరైనా ఎప్పుడైనా ఆగి ఆలోచన చేస్తున్నారా చెప్పండి? పోని పోని బైబిల్ తెలిసిన వారుగా మీరెప్పుడైనా ఈ మన ఈ మాట లేదా ఈ ఆలోచన మీకు తెచ్చుకున్నారా? మీరు ఆలోచించండి, తెచ్చుకున్నారా? తెలీదండి. ఎంతవరకు మనము దేవుడు అనగానే ఏమనుకుంటామంటే, దేవుడు అనగానే మన అవసరతలు తీర్చేవాడు. అవునా కదా చెప్పండి? దేవుడు అనగానే మన అవసరతలు తీర్చేవాడు, ఆపద్బాంధవుడు, కష్టాలు కన్నీళ్ళు మన కన్నీళ్లు తుడిచేవాడు, మన కష్టాలు తీర్చేవాడు, మనకు అవసరమైనవన్నీ కూడా ఏమండి మోకరించి ప్రార్థన చేసుకుంటే దేవుడు మనకి ఇస్తాడు అనే ఒక ఆలోచనలో మనం ఉన్నాం. వెరీ గుడ్, మంచిదే, ప్రార్థించవచ్చు, తప్పులేదు. కానీ నువ్వు ప్రార్థించడానికి మోకరిల్లుతున్నావే, నువ్వు అడుగుతున్నావే, ఆయనకు నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటో నీకు తెలియాలి కదా.
ఆయనకి నీకు ఉన్న ఏమండి మధ్య ఉన్న అండర్స్టాండింగు ఎందుకు ఇదంతా నువ్వు అడగకుండా నీకు ఇచ్చేస్తున్నాడు అంటారు కదండి, అంటారు కదా. అడిగితే అడిగితేనే కానీ అమ్మాయినా అన్నం పెట్టదట. మరి దేవుణ్ణి ఏమైనా ఉదయాన్నే లేవగానే నాయనా సూర్యుని పంపించు అంటున్నారా ఎవరైనా చెప్పండి? అంటున్నారా? నాయన నేను పుట్టగానే నాకు గాలి కావాలి, ఆక్సిజన్ ఇవ్వు అంటున్నారు ఎవరైనా చెప్పండి? నాయన మాకు భూములు పండాలి కదా, వర్షాలు కురిపించు అంటున్నారా చెప్పండి? లేదండి, ఎవ్వరు అడగటం లేదు. వాటి వాటి క్రమాలలో వాటికి అవే ఏమండి చక్కగా మన కోసం పనిచేస్తున్నాయి చూడండి, పనిచేస్తున్నాయి చూడండి. మనము బ్రతకడం కోసం, మనలను బ్రతికించడం కోసం ఎందుకు ఇదంతా జరుగుతుంది? ఎవరు ఇవన్నీ నడిపిస్తున్నారు? ఆయనకు మనకు సంబంధం ఏంటని ఎప్పుడైనా క్రైస్తవులముగా మనము, ఈ లోకానికి వెలుగై ఉన్న మనము బైబిల్లోనికి వెళ్ళి దేవుని మనస్సు ఏంటో మనము తెలుసుకున్నామా? ప్రియమైన దేవుని వాళ్ళ ఆలోచించండి ఒకసారి. కష్టమండి. ఎందుకంటే అసలు బైబిల్ చదవడానికే మనకు తీరుబడలేదు. ఉందా చెప్పండి? చదువుతాం ఎప్పుడు? పొద్దున్నే క్యాలెండర్లో ఒక వచనం, సాయంత్రం పడుకునే ముందు ఒక వచనం, అది కూడా ఏమండి జ్ఞాపకం వస్తే, లేకపోతే మంచం మీద ప్రార్థన చేసుకుని పడుకుంటాం. ఎందుకంటే బిజీ షెడ్యూల్ మంది. మనకున్న కష్టాలు ఎవరికున్నాయి చెప్పండి? విచిత్రమైన మాట చెప్పమంటారండి, విచిత్రమైన మాట చెప్పమంటారా? భూమి మీద బ్రతుకుతున్న మనకు ఏమండి ప్రకృతిలోని జంతువుల మనసులు కూడా తెలుసండి మనకు. తెలుసా తెలియదు చెప్పండి? మనం పెంచుకునే కుక్క ఉంటుంది, ఏది పడితే దేస్తాం దానికి చెప్పండి. అమ్మో మా కుక్క నాన్ వెజ్ తప్ప రెండో తిందంటాం, అవునా కదండి? నాన్ వెజ్లో కూడా మళ్ళీ రకాలు, చికెనా మటనా మరింకోట ఏదైనా రకం, ఆ క్వాలిటీనే తింటది. మరలా ఎలా పడితే అలా తినదు, దానికి ఇష్టమైనట్టుగా వండాలి, లేకపోతే తినదు. రోజు పిల్లి వస్తూ ఉంటుంది, పిల్లికొక ఇష్టం, అవునా కదా చెప్పండి? ఏమంటే మేకలు పెంచుకుంటూ ఉంటారు, మేకలు పెంచుకుంటూ ఉంటారు. మేకలు పెంచుకునే వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి? ఏది పడితే అది తినదు మేత. దానికి నచ్చిన ఏమండి రొట్ట ఉంది, ఆకు ఉంది, ఆ ఆకు మాత్రమే తింటది. అది అది ఎవరికి తెలుసు? ఆ కాపరికి మాత్రమే తెలుసు, అవునా కదా చెప్పండి? ఏమండి మన కళ్ళ ముందు ఇంట్లో పెరిగే కోడి ఉంది కదండి, కోడి ఏ పడితే అది తింటది చెప్పండి? ఏమండి చక్కగా పుంజులు సంక్రాంతి దాకా మేపుతారు చక్కగా. సోళ్ళేస్తారా, లేకపోతే జీడి పిక్కలేస్తారా, లేకపోతే బాదం పిక్కలేస్తారా? ఏమండి మంచి నైపుణ్యంతో పెంచుతూ ఉంటారు వాటిని, అవునా కదా చెప్పండి? ఎందుకని? ఇష్టం. మా కోడ తిందు, ఇవైతేనే తింటది. ఎందుకని? అలవాటు చేసావు నువ్వు, నువ్వు దాని మీద శ్రద్ధ పెట్టావు, మనసు పెట్టావు, దాని కోరికలు తెలుసుకున్నావు. వాటి కోరికలు తీర్చడానికి అబ్బో ఎంత కష్టపడుతున్నావంటే సంక్రాంతి వచ్చేదాకా మేపుతావు.
ఒక్కసారే వేస్తామంతే. ఆలోచించండి ఏమండి, నిజంగా ఈ ప్రకృతిలో మన కళ్ళ ముందు పుట్టుకొచ్చిన జంతువులు ఏమండి, పక్షులు, వివిధ జీవరాశులు మనసులు ఎరిగిన మనము దేవుని మనస్సులో ఏముందో ఎప్పుడైనా ఆలోచించామని చెప్పండి. ఎందుకు దేవుని మనసు తెలుసుకోవాలంటున్నానా చెప్పండి? ఎందుకు దేవుని మనసు తెలుసుకోవాలంటున్నానా? చూడండి ఒకసారి, చూడండి ఒకసారి ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూడండి. ఆరు ఏడు వచనాలు ఆయన అంటున్నాడు, తెలుసుకున్న వారి గురించి కాదండి, తెలుసుకునే వారి గురించి కాదు, తండ్రి మనసులో కోరికల గురించి తెలుసుకున్న వారి గురించి కాదు మాట్లాడేది. తెలుసుకోకుండా మాకు తీరుబడి లేదు, మాకు ఖాళీ లేదు, ఇక్కడ ప్రార్థన అంటారు, ఇప్పుడు వెళ్ళాలా, ఇక్కడ వినాలా, మాకు సమయం ఏది? ఆయన దేవుడి గురించి ప్రతి పాస్టర్ చెప్పేదే కదా, ఈ పాస్టర్లకి ఏం పని లేదు ఏమండి, ఇలాగే కదా ఏమండి. సేవకుడు బైబిల్ పట్టుకోగానే ఏమనుకుంటారు చెప్పండి? పని పాట లేక ఇంటింటా తిరుగుతున్నాడు ఈ సేవకుడు అనుకుంటారు. తప్పండి. ఒక సేవకుడు బైబిల్ పట్టుకుని తిరుగుతున్నాడంటే దేవుని గూర్చిన గమ్యస్థానాన్ని, నీ బ్రతుకును గూర్చిన గమ్యస్థానాన్ని నీకు పరిచయం చేయడానికి తిరుగుతున్నాడు సేవకుడు. మామూలుగా తిరగటం లేదు, పని లేక తిరగటం లేదు, లేదా మతాన్ని నీ తీసు నీ దగ్గరికి తీసుకురావటం లేదు. ఒక మహోన్నతమైన మార్గాన్ని నీ దగ్గరికి తీసుకొస్తున్నాడు. ఆయనకి నీకు ఉన్న సంబంధాన్ని చూడండి, దేవుడు ఏం చెబుతున్నాడు చూడండి. ఆయన గురించి తెలుసుకోని వారికి, ఆయన గురించి ఆలోచించిన వారికి దేవుడు చెబుతున్న మాట చూడండి, ఏమని పిలుస్తున్నాడు? బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుటకు ఆయన నిన్ను సృజించిన తండ్రి కాడా అన్నాడు చూడండి. ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను, ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. ఎవరిని? ఎవరిని పుట్టించాడు? ఎవరిని పుట్టించాడు? ఎవరిని స్థాపించాడు? మీరు ఆలోచించండి. పుట్టించిన వాడు తండ్రి అంటున్నాడు. ఎవరట ఆయన? దేవుడు ఎవరట? నిన్ను సృష్టించిన తండ్రి కాడా అంటున్నాడు. అంటే దేవుడు మనకేమవుతాడు చెప్పండి? ఇప్పుడు దేవుడు మనకేమవుతాడు చెప్పండి? చెప్పండి అమ్మా, చెప్పండి. తండ్రి, తండ్రి. దేవుడు ఎవరట? మనకు తండ్రి, ఆత్మలకు తండ్రి. ఆత్మ కదండి. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో, యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ అని ఉంటది.
దేవుడు ఆత్మ. ఆ ఆత్మ అయిన దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో అధ్యాయం అంతా చదువుకుంటుంటే మీరు అనుభవించడానికి కావలసిన ప్రకృతిని అంతా కూడా ఒక్కొక్కటి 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 కలుగుగాక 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 అనగానే ఒకటికొకటి ఒకటికొకటి వచ్చేస్తున్నాయి. అంతా కలిగించిన తరువాత దేవుడు నా కొడుకు రావాలి భూమి మీదకి, నా కొడుకు రావాలి భూమి మీదకి అని ఒక చక్కటి ఏమండి ఆకారాన్ని మట్టితో చేశాడు. తన భాగాన్ని, తన ఆత్మను, జీవవాయువును ఏమండి పంచి ఆ నేలమంటితో నిర్మించిన నరునికి లోనికి ఆత్మను ప్రవేశపెట్టాడు. అదే ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలోని మాట. ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలోని మాట. దేవుడైన యెహోవా నేలమంటితో నరును నిర్మించి వారి నాసికారంధ్రములలో జీవవాయువును ఊదక నరుడు జీవాత్మగా మారిపోయాడు. నరుడు జీవాత్మగా మారిపోయాడు. ఆ మారిపోయిన నరుడు ఎవరో తెలుసా? ఆ మారిపోయిన నరుడు ఎవరో తెలుసా? ఆదాము. ఎవరి ఆదాము? లూకా సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. లూకా సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ఎవరి ఆదాం అంటే దేవుడు చెబుతున్నాడు, ఏమండి, కేనాను ఎనోషుకు, ఎనోషు షేతుకును, షేతుకు ఆ షేతు ఆదాముకును, ఆదాము దేవునికి కుమారుడు. ఆదాము ఎవరు కుమారుడట? ఆదాము దేవునికి కుమారుడు. ఆదాము దేవునికి కుమారుడు అయితే మరి మనం ఎవరు కుమారులు చెప్పండి? అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి, ఆదామనబడిన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ ఏమండి దేవుణ్ణి తడువులాడి అంటే నీ కన్న తండ్రి ఎవరో నువ్వు తడువులాడాలన్నాడు దేవుడు.
Disconnected.
తడువులాడుతుందా సమాజం చెప్పండి? నిన్ను సృజించిన దేవుణ్ణి తడువులాడుతున్నారు చెప్పండి? ఆదాము నుండి మనందరము కూడా పుట్టుకొస్తే పుట్టుకొచ్చిన మనందరము కూడా ఎవరమట? దేవుని పిల్లలం, దేవుని కుమారులం, దేవుని కుమార్తెలం. పుట్టుకొచ్చిన మనము ఎప్పుడైనా మనం సృజించిన సృష్టికర్త దేవుడు ఎక్కడా? ఆయన ఆలోచన ఏంటి? ఆయన మనస్సు ఏంటి? ఎందుకు పుట్టించాడు? ఎందుకు భూమి మీదకు పంపించాడు? మరల మరణం ద్వారా ఎందుకు ఈ లోకాన్ని విడిచిపెట్టమంటున్నాడు? ఏంటి పరిస్థితులు? తండ్రి ఏముంది నా నీ మనసులో? నీ మనస్సు ఏంటి నాయన? కన్న తండ్రి నీ మనస్సు తెలుసుకోవాలి నేను అని ఎప్పుడైనా క్రైస్తవులుగా మనమైనా ఆలోచించమని చెప్పండి? లేదండి, చాలా కష్టం, ఆలోచించలేదు.
ఈ రాత్రి ఆలోచించాలి. ఈ రాత్రి కన్న తండ్రి మనసులో ఏముందో, ఆయన మనస్సులో మన కోసం ఏం ఆలోచిస్తున్నాడో, ఆయన మనస్సు ఏంటో ఈ రాత్రి మీరు తెలుసుకోవాలననే ఈ ఒక్కరోజు సువార్త మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాత్రి సభలో విలువైన మాటలు మీరు విందురు కానీ ఇప్పటి వరకు విన్న మాటలలో దేవుడు మీకు తండ్రి అని, దేవుడు మనకు తండ్రి అనే మాట అర్థమైంది. అవునా కదా చెప్పండి? దేవుడు మనకు తండ్రి. ఆ కన్న తండ్రి అయిన మనసును తెలుసుకున్నామా? తెలుసుకుంటున్నామా? తెలుసుకుంటే ఒకవేళ మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? తెలుసుకోకపోతే పరిస్థితి ఏంటి? తెలుసుకున్న తర్వాత ఎలా బ్రతకాలి? ఏం కోరుకుంటున్నాడు దేవుడు? తెలుసుకుంటే మనకు వచ్చే లాభ లాభం ఏంటి? తెలుసుకోకపోతే మనకు వచ్చే నష్టం ఏంటనే విషయాలు ముఖ్య వాక్యోపదేశకులు దైవజనుల ద్వారా విందాం. చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ కూడా ఏకీభవించండి. దయగలిగిన కన్న తండ్రి, కొన్ని మాటలు మీ పిల్లలకి చెప్పాను తండ్రి, ఆలోచింపు చేయండి. విలువైన మాటలు మీ కుమారుని ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన అడుగుచున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. Thank you అండి, అందరికీ వందనాలు.